వైఎస్సార్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ముస్లిం మైనార్టీ నేతలు జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు మాజీ మంత్రి కాకని గోదరెడ్డి అరెస్టు ముక్త కంఠంతో ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటువంటి అక్రమ అరెస్టులు కుట్రపూరిత కేసులు సిపి నాయకులు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయబోవని పేద ప్రజలకు అండగా ఒక గొంతు వినిపించకూడదని ఇటువంటి అక్రమ అరెస్టు చేపడితే వెయ్యి గొంతులైనా నినదిస్తామంటూ పేర్కొన్నారు కాకాని గోవర్ధన తప్పు చేసింది ఇది ఏ విషయంలో మీరు అక్రమాలు చేస్తున్నారని మీరు అవినీతికి పాల్పడుతున్నారని సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు చేసే హరాచకాలకి గొంతు లేవనెత్తితే ఆయనకి అక్రమ కేసుల్లో అరెస్టులు చేస్తున్నారు ఈరోజు మానవ పదార్థాలు సృష్టిస్తున్నారంట ఆయన ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడాయా ఆయన సృష్టించడానికి కాకాని గోవర్ధన్ అయినా ఒక కాలేజీలో ఉన్న వ్యక్తి ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించే వ్యక్తి ఒక ఎడ్యుకేషనిస్ట్ ఒక పిహెచ్డి చేసిన వ్యక్తి ఇంత దిగజారమైన పని చేస్తాడా ఏమండి నెల్లూరు ప్రజలకు తెలియదా ఆమె కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో అదే విధంగా నెల్లపరి కుటుంబం గారు రాజకీయాలు చేశారు నేగురు కుటుంబం రాజకీయాలు చేసింది మాగుంట కుటుంబం చేసింది కానీ ఇంత దరి అది ఒక ఇప్పుడే ఇప్పుడే చూస్తున్నాం ఇన్ని కుటుంబాలు చేసినా కూడా నెల్లూరు సజావంగా ఉండేది ఈ రోజు నెల్లూరులో మడర్లు నడుస్తుండే ఈ రోజు నెల్లూరులో మానవ పదార్థాలతో టూ వీలర్ లో పోతున్నారు గంజా ఎమ్ముడు పోతుంది ఇవన్నీ మనం చెప్పకూడదా ఎందుకు చెప్పకూడదండి ఈ రోజు సోమిరెడ్డి గారు ఎంత దిగజారమైన మాట్లాడు మాట్లాడుతున్నారంటే అన్నా సోమిరెడ్డి అన్న నీకు కుటుంబం లేదా మసాజ్ పార్లర్ లో దొరుకుంటారు ఏందండి ఇది ఏంది ఇది మాటలు అన్నా కోకా గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు వాళ్ళ కూతుర్లు ఉన్నాయి మనవాళ్ళు ఉన్నారు ఏ మీరు ఇది ఆలోచించకుండా ఆ మసాజ్ పార్లర్ లో దొరికాడు ఏంది క్యారెక్టర్ అసాసినేషన్ ఏంది ఎంత వరకు సమంజసం కేసులు పెడుతున్నారు గొంతు విపుత కేసులు పెడుతున్నారు భయపడతాం అనుకుంటున్నారా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా మెమొరండం తీసుకొని మీరు మాకు నిలబడతారని చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా మొన్న ప్రతాప్ రెడ్డి అన్న మీద త్రీ నాట్ సెవెన్ మడ అటమ్ టు ఆయన చీమన్ కూడా కొట్టాడు ఆయన ఆయన మీద నిన్న రిప్రెసిడెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు బయ్ ఆయన మీద అసలు ఆయన రాలే మా సిద్దిక్ భాయ్ ఆయన మీద మస్తాన్ భాయ్ మీద ఏందయ్యా ఇదే ఇంత ఘోరమా అయ్యా సిఐ గారు ఈరోజు నువ్వు పార్టీల్ని చూసుకొని ఆ విజయభాస్కర్ రెడ్డి గారి నారాయణ గారి ఎవరినైనా రూరల్ ఎమ్మెల్యే కానీ అని భయపడి చేస్తున్నామేమో రేపు రేపు అనేది మనది కూడా వస్తుంది సిఐ గారు వన్ టౌన్ సిఏ గారు ఇది మంచి పద్ధతి కాదు ఏదైనా ఉంటే అసలు ఎక్కడ కలెక్టర్ గారు ఎక్కకూడదా వెయ్యి రెండు వేల మంది ఉంటే ఇద్దరు కనపడ్డారా మీకే ఇంకా పోతే నెల్లూరు సిటీలో బుల్డోజర్ పరిపాలన చేస్తున్నారు నారాయణ గారు మా మాజీ జిల్లా అధ్యక్షుడు అతని అతని ఇల్లు కట్టుకుంటే మిషన్ తీసుకుని వచ్చి కొట్టడానికి పోతారు మీరా ఏందే ఇది ఇది కరెక్టా ఎంత ఘోరం ఇది రేపు ఒక్క నిన్ను ఒక్క మాట చెప్తున్నాను సార్ ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంటేటివ్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్ మీరు ఎవరికి పని చేస్తున్నారు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు మీరు మాకు చేయాలి సార్ మీరు రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కాదు సార్ సపోర్ట్ చేయాల్సింది మీరు ప్రతిపక్షానికి అందరికి ఉండేదానికి సార్ ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్పి మీరు రెస్పెక్టెడ్ పర్సన్ సార్ ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ ఇంకో మాట చెప్పదలుచుకుంటున్నావు ఈరోజు మీరు వేస్తారేమో కేసులు ఓకే రేపు మా మీద ఎన్ని వేస్తారో ఇప్పుడు నా మీద వేస్తారో ఇక్కడ ఉంది అందరి మీద వేస్తారేమో ముస్లింలు ఒక్కసారి ఉద్యమం గాని తీస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ రెడ్ బుక్ కాదు కదా ఒకసారి సిఏ గారు మీరు తెరివి చూడాలి అనేసి నేను చెప్పదలుచుకుంటున్నా అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన కుటుంబానికి ఖచ్చితంగా నిలబడతాది అదే విధంగా ఇక్కడ ఎవరు మీదైనా కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడతాది అని చెప్పదలుచుకుంటూ నారాయణ సార్ చేసే అవినీతి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడతాం ఒక్క కాకాని గోవర్ధన గొంతే కాదు వేల గొంతులు ఇక్కడ ఉన్నాయని చెప్పదలుచుకుంటూ ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చిన ఇది భయపడిపోయే పార్టీ కాదు బాహుబలిలో బల్ల దేవ సైన్యం కాదు రాజా ఇది బాహుబలి సైన్యం జగన్మోహన్ రెడ్డి సైన్యం గుర్తు పెట్టుకోండి జగనన్న బాటలో మేము నడుస్తాం జగన్ అన్న కోసం ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పుతాం రోజు కేసులు పెట్టినంత మాత్రం మేము భయపడేది కాదు ఇంకా మాట్లాడతాం ఇంకా చేస్తాం మీ అవినీతి మొత్తం సూపర్ సిక్స్ మీరు ఫెయిలు అని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తామని చెప్పుకుంటూ అందరికీ అందరికి నమస్కారం